ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు. నీ కుడి చేయి నన్ను రక్షించును. నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన ఏడవ చరణము. ప్రార్థింతుము. మహోన్నతుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మా బ్రతుకులలో మీరిచ్చిన ఈ నూతన దినం బట్టి వందనాలు తండ్రి. ఈ దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమము, నీ నడిపింపు నీ బిడ్డలందరి మీద ఉంచినైనా ఈ దినము చేయి తలపెట్టిన ప్రతి కార్యమును నెరవేర్చండి. వారి ఆలోచనలు యావత్తును సఫలము చేయండి. అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఆరోగ్యం దయచేయండి. జన్మదినము కానీ వివాహ దినము కానీ జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను దయచేయండి. దినదేవుని ఆశీర్వాదంతో నింపుమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దేవుని మీకు తోడైయుండును గాక. ఆమెన్.